అయితే జర ఆగే.
ఏయ్, ఇప్పుడు సంక్రాంతి వచ్చిందా నీకు?
ఫేస్బుక్లో ఏమో పెట్టిండు.
ఏ? ఆడొచ్చిండు పొట్టోడు వచ్చిండు. ఏయ్, ఆ ఈడేదిరా పొట్టోడు సాగి ఈడ పెట్టిపోయాడు. సంక్రాంతి ఇప్పుడు వచ్చింది. అరే రే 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 సంక్రాంతి. అరే పొట్టోడు ఇంక చెడ్డి లేదు నాకు నీ మొక్కల తొక్కు పగడ బచ్చోకు. అంకుల్ ఒక డజన్ పతంగులు ఇప్పిరు. సంక్రాంతి ఇప్పుడు వచ్చేసింది నాకు. అరే పిచ్చి నీ ముక్కలు తొక్కు. ఏ షేప్ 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 నెక్కరేసుకోరా నీ ముక్కలు తొక్కు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. ఈరోజు అయితే ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేసిన. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి రాలేదు. పిల్లలు వచ్చే వరకు ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేయాలి. లేదంటే మొన్న చూసారు కదా, ముఖ్యంగా మా సన్నీ అయితే ఎట్లా చేసాడంటే ఇక వాని గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఇంకా వాళ్ళకి ఈరోజు అయితే బనానాలు ఉన్నాయి, మిల్క్ షేక్ చేద్దాం అనేసి ఇంకేం చేయలేదు. అట్లే మన సబ్స్క్రైబర్ వచ్చేసి మిల్ మేకర్ పకోడీ అడిగింది కదా, ఇంకా చేద్దామంటే నేను చేయలేదు. ఈరోజు అట్లనే banana milk shake, meal maker pakodi అయితే చేసి చూపిస్తా మన సబ్స్క్రైబర్ కోసం. ఇంకా మన బ్లాగ్లో ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే, నేనైతే ఈ కర్రీ చేయక చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అంటే ఒక 2 ఇయర్స్ అయిపోవచ్చు. ఏం చేస్తున్నా అంటే ఇదిగోండి, ఈరోజు అయితే దేవుడి దగ్గర కొట్టుకున్న 3 కొబ్బరికాయలు ఉన్నాయి. అన్ని ఎప్పుడు కొబ్బరికాయలు కొడతాం, బయట తెచ్చి పెడతాం, అవి ఖరాబ్ అయితే నీళ్ళల్లో వేసేస్తాం. ఈ కొబ్బరికాయ వచ్చేసి అయితే చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. అందుకే అసలు మన వీడియోలో అయితే అసలు ఈ రెసిపీ లేదనుకుంటా నేనైతే. ఉల్లిపాయ పచ్చి కొబ్బరితో కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకెప్పుడు చట్నీ కాకుండా కర్రీ కూడా చేసుకోవచ్చు. కర్రీ కూడా మనం ఎండుకారంతో అయినా వేసుకోవచ్చు, పచ్చికారంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పచ్చికారంతో చేస్తున్నా. ఇంకా వాళ్ళు వచ్చే వరకు అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందామని కట్ చేసి పెట్టేసిన. ఇక చూడండి, నేనైతే వేరే ఏ కూరగాయలు అయినా ముందే కట్ చేసి పెట్టుకుంటా. కట్ చేసి పెట్టుకోలేదంటే నాకైతే చాలా ఎందుకో టైం వేస్ట్ అనిపిస్తుంది అసలు. ఉల్లిపాయ టమాటాలు తప్ప మిగతావన్నీ కట్ చేసి పెట్టేసుకుంటా మ్యాక్సిమం అయితే.
ఇంక ఇప్పుడైతే కొబ్బరి అయితే మిక్సీలో వేయడానికి అయితే కట్ చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి అయితే కొబ్బరి కర్రీ కోసం కొన్ని కొబ్బరిలే తీసుకుంటున్నా నేను. కొన్ని ఇవి 3 కొబ్బరికాయలు కదా, ఒక్క కొబ్బరికాయ అంతా తీసుకుంటున్నా, మరీ ఎక్కువ అయిపోతాయి కదా. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దీంతో ఏం చేయాలనో ఆలోచించాలి. మంచి కొబ్బరి లడ్డూలు కూడా చేయొచ్చు, కానీ నేను ఒక్కదాన్నే తినాలి. మా ఇంట్లో స్వీట్ ఐటెం తినరు పిల్లలు. ఇంకా మిగతా ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా, కడగకుండా పచ్చిదనం లేకుండా అయితే పెట్టేస్తున్నాను. ఇక ఒక్క లెసన్ కూడా చదవలేడంట ఆయన, ఆయన అస్సలు మాట్లాడాడంట వీడియోలో. మా కోసం అయితే నేనైతే నా కోసం టీ పెట్టుకున్నా. ఇక ఈ బనానాలతోటి బనానా జ్యూస్ చేయాలి. మా చిట్టిపుత్రుడు ఎక్కడ పోయిండు? ఇక నా చిట్టిపుత్రుని తోటి అయితే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎప్పుడో జనవరిలో ఉంది ఏంటి సంక్రాంతి, ఇప్పటి నుంచే వచ్చిండో లేదో స్కూల్ డ్రెస్ కూడా ఇప్పలేదు, ఉరికిండు. ఇంకా బనానా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్వీట్నెస్కు తగ్గట్టుగా షుగరు, దాంట్లోనే పాలు. వాటర్ వేయొద్దు అస్సలు, మనకి కొంచెం పలచగా కావాలంటే పాలే వేసుకోవాలి, కానీ వాటర్ అయితే వేయొద్దు. ఇంకా మరీ పలచగా లేకుండా చిక్కగా లేకుండా ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లేకున్నా ఒక ఇలాచి అన్నా వేసుకోవాలి, కానీ మా పిల్లలకు ఈ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ వద్దంటారు, అందుకని వేయలే. ఒక ఇలాచి వేసుకుంటే బాగుంటుంది. మా సన్నికి అయితే ఇది చాలా ఇష్టం. బనానా మిల్క్ షేక్ అయితే అసలు ఎప్పుడు స్టోరేజ్ చేసుకొని కొద్దిసేపు కూడా ఎంబడి తాగేస్తా. కానీ నా చిట్టి పుత్రుడు పోయి మీద చేరిండు, వాడిని పిలవాలి. ఒక 10 మినిట్స్ అయితే అది పక్కకు పెట్టేస్తున్నా. మేమైతే చాయ్ పెట్టుకున్నాం, ఇక్కడ పాలు వేడవుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఇక కొబ్బరి కర్రీ కోసం అయితే పచ్చికారంతో చేస్తున్నా కదా. ఫస్ట్ అయితే పచ్చికారం మిక్స్ చేసుకుందాం. అయితే ఈ కర్రీకి వచ్చేసి పచ్చికారము మరీ పేస్ట్ లాగా కావద్దు, కొంచెం బరకగానే ఉండాలి. సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్లో కొంచెం బూందీ అయితే చేసినాను, అదే ఆయిల్ వేసినాను. బూందీ వీడియో అయితే తీయలేదు. జీలకర్ర, ఆవాలు. ఆయిల్ బాగా హీట్ కాకముందే వేసేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టాలి దీనికి పచ్చికారము. ఫస్ట్ కారమే వేయాలి, పచ్చికారం.
ఇంకా కొబ్బరి ముక్కలు మంచిగా కడిగేసి వేసేసుకోవాలి. ఇది కూడా మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం బరకగా వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది, పేస్ట్ లాగా కాకుండా. ఇంక ఈ పచ్చికారం ఉడికే లోపల నేనైతే టీ తాగేస్తాను. పచ్చిదనం పోయి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టి అయితే ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. వేసి ఇక మంచిగా దీన్ని సిమ్లో పెట్టి 10 నిమిషాలు వదిలేస్తే మంచిగా ఉడికిపోతుంది. మా బన్నిగాడు ఇంకా వస్తలేడు. ఇక చూడండి ఎదురుగా పిల్లలు కూడా ఎట్లా ఎగిరేస్తారో. మా వాడు మా పైన బిల్డింగ్లో ఉన్నాడు. ఈ సంక్రాంతి అయిపోయే వరకు నాకైతే మా వంతో పెద్ద తలనొప్పి ఉంటుంది. ఫస్ట్ పచ్చికారం వేసుకున్నందుకు కొంచెం ఉల్లిపాయ ఉడకడానికి టైం పడుతుంది, అందుకే దీన్ని మంచి సిమ్లో పెట్టి వదిలేసేయాలి. ఉల్లిపాయ వేసినాక కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం అది ఒక టేస్ట్ ఉంటుంది, మళ్ళీ ఇట్లా వేస్తేనే బాగుంటుంది. ఇంకా మన సబ్స్క్రైబర్ అయితే మిల్ మేకర్ పకోడీ అయితే అడిగింది కదా, ఇగో మిల్ మేకర్ తెచ్చుకొని ఒక 10 మినిట్స్ అయితే నేను చల్లనీళ్ళలోనే నానబెట్టుకున్నా. అంటే కొంచెం మిల్ మేకర్ని బట్టి ఉంటాయి, కొంచెం కొన్ని మిల్ మేకర్లు ఏమో గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉన్న మిల్ మేకర్లకైతే వేడి నీళ్ళు వేయాలి. దీనికైతే వేడి నీళ్ళు పట్టే మిల్ మేకర్ కావు ఇవి. ఇంకా అందుకని నేనైతే చల్లనీళ్ళ 10 నిమిషాలు నానబెట్టేసుకొని మంచిగా వాటర్ లేకుండా అయితే పిండి ఒక గిన్నెలో వేస్తున్నా. ఇంక ఇప్పుడైతే మంచిగా ఉల్లిపాయ కొంచెం ఉడికింది కదా, ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు సేమ్ ఇట్లనే ఈ పచ్చికారం తోటి ఇప్పుడు మనం కొబ్బరి వేస్తున్నాం కదా, ఈ కొబ్బరి ప్లేస్లో గుడ్లు వేసుకున్నా కానీ బాగుంటుంది పచ్చికారం తోటి. ఇప్పుడు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికేదాకా ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను మిల్ మేకర్ పకోడీకి. కారం స్పైసీకి తగ్గట్టుగా నేనైతే పావు కిలో మిల్ మేకర్ తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఈ ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, పసుపు కొంచెం మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు ఒక 2 స్పూన్ల శనగపిండి, ఒక 1.5 టీ స్పూన్ కార్న్ఫ్లోర్. ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇష్టం ఉంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదు.
మంచి కలిసేటట్టు చేయితో కలుపుకోవాలి. నేను కూడా ఇప్పుడు చెయ్యి పెడతా. నాకు ఆడ ఉల్లిగడ్డ కర్రీ అవుతుంది కదా, అది అయిపోయే లోపు ఇట్లా కలుపుదాం అనేసి అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ కూడా ఉడకొచ్చు. ఇప్పుడైతే కొబ్బరి వేసేద్దాం. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది కదా ఉల్లిపాయ. ఇప్పుడు కొబ్బరి పొడి, కొబ్బరి అంతా పచ్చి కొబ్బరి మిక్స్ వేసుకున్నా కదా. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలంటే లైట్గా వాటర్ వేసుకోండి, నేనైతే వాటర్ వేయట్లేదు. కొబ్బరి అంతా వేసుకున్నాక ఒక 1 స్పూన్ ధనియాల పొడి. ఇది పచ్చి కొబ్బరి కదా, వాటర్ ఎట్లయినా వస్తుంది. ఇగో చూడండి, కొబ్బరి మిక్స్ చేసిన తర్వాత ఇగో వాటర్ ఎట్లా వచ్చిందో. ఇంకా దాంట్లో వాటరే ఉంచేస్తున్నా, నేనైతే సపరేట్గా నీళ్ళు వేయట్లేదు. కొబ్బరి పొడి వేసుకున్నాక ఎక్కువసేపు ఉడకనియొద్దు, ఒక 5 నిమిషాలు ఉంచేసుకోవాలి అంతే. రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది అసలు. నేను మల్టీగ్రెయిన్ రొట్టె చేస్తా కదా, దాంట్లోకి అయితే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన లాస్ట్కి ఇక దించే ముందు కొంచెం పుదీనా వేసి కలిపేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ అయితే నేను కొంచెం మెత్తగా ఉడకబెట్టేసిన. మీకు కొంచెం ఎక్కువ ఉడకకుండా మామూలుగా ఉడికినా కానీ టేస్ట్ ఉంటుంది కర్రీ. కానీ వంకలు పెట్టేటోళ్ళు ఇంట్లో అయితే కష్టం కదా, మా ఇంట్లో అయితే వంకల మహారాజులు ఉంటారు అనమాట. అందుకని నేను మెత్తగా ఉడకబెట్టిన. ఒకవేళ మెత్తగా ఉడకబెట్టలేదు అనుకో, ఉల్లిగడ్డ ఉడకలేదు అది ఉడకలేదు అంటారు. కానీ ఇంత మెత్తగా ఉడకబెట్టకుండా కొంచెం కచ్చపచ్చ ఉంటే కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి పచ్చి కొబ్బరి వేస్ట్ కాకుండా చూడండి, ఇంతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇక్కడ బజ్జీలు చూపించేలోపు నేను ఫస్ట్ ఈ కర్రీ వేసుకుని, నాకు వేడి వేడిగా తినాలంటే ఇష్టం. అయినా చాలా రోజులు అవుతుంది కర్రీ తినక, అందుకే నేనైతే కొంచెం రైస్ అయితే తెచ్చుకున్నా. తెచ్చుకుని కర్రీ అయితే వేసుకున్నా. మస్తుంది టేస్ట్ అయితే. కాదు, నీకు తెలుగు వస్తుందా? వస్తుందా? మా బనియానికి ఏం చెప్తావు తెలుసా? పైన పోయి చూడు.
ఇంకో అత్తమ్మ చేసిన దొరికింది.
ఏ ఇప్పుడే సంక్రాంతి కనిపిస్తుంది నాకైతే ఇంట్లో.
అరే బనిగా, బుక్కులు తీసేది ఏమన్నా ఉందా? రా పతంగులను పట్టుకొని తిరుగుతున్నావు.
చలో ये ले लो.
తింటా తిను.
खा लो.
ए, पहले खा लो, मुंह में डालो, स्वीट है वो.
Banana juice.
అన్నీ మీరు చూడు, రానన్నా ఇంటలే.
పెట్టనా? సలా చలి తింటా స్వీటు.
ఏడుంది?
ఉంది ఆడ గ్లాస్ లో, ఇగో చూడు.
ఏ కింద ఎందుకు వచ్చినావు?
ఎంతసేపు అయింది, నల్లగా అవుతుంది బన్నీ జ్యూసు.
ఏంటి ఎక్కువసేపు ఉంచొద్దా ఎట్లా అట్లా?
ఉంచొద్దు బనానా జ్యూస్ ఇగో.
అదే గ్లాస్ లో వచ్చి.
10 నిమిషాలకు ఎక్కువైంది.
అరే, ఇదేంది రంగు మారింది?
చూడు ఎట్లయితుందో. మారుతుంది బనానా జ్యూస్, ఎంబడి తాగాలి.
సరే.
అమ్మ.
చెప్పు.
పతంగుల మీద పెట్టినంత ఇంట్రెస్ట్ చదువు మీద పెట్టు. రేపు మార్కులు రాలేవనుకో తంతారు అందరూ, నిన్ను కాదు నన్ను. తాయి మొహం కాలు చేతులు కడుక్కోసుకో, మీరు మేకర్ పకోడీ చేస్తున్నా.
ముఖం కాలు చేతులు అడుక్కున్నా, ముఖం అడుక్కోలే, కాలు చేతులు అడుక్కున్నా.
ఎక్కే వరకు అది మంచి చేతితోటి కలుపుకుందాం మనం. ఇప్పుడు ఆయిల్ వేడయ్యే వరకు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. ఫుడ్ కలర్ వేసుకున్నాం అనుకో సేమ్ మనకు బయట బండి మీద అమ్ముతారు చూసిరా, సేమ్ అట్లనే వస్తాయి. బన్నీ ఫ్రిడ్జ్లో జర ఫుడ్ కలర్ ఉంది ఇయ్యవా?
ఆగు. ఇంగో.
ఏంటిది?
దీంట్లో ఎక్కువ లుక్ మంచిగా ఉండాలి చూడు తిన్నికి.
లుక్ అంటే
లుక్ అంటే చూడనికే మంచిగా ఉంటుంది, ప్లస్ తిన్నికే.
చూడనీకే మంచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా అంత తొందర ఖరాబ్ అవుతుంది. లుక్ కోసం చేసుకోవద్దు కలరు.
సోయాబీన్ అమ్మా, సోయాబీన్ హెల్దీ.
నేను అనేది రంగు నువ్వు మంచిగా
ఓకే ఓకే ఓకే.
ఇవి ఎంతైనా అవి మంచివి కావు, ఎక్కువ వాడద్దు అది.
కనిపించాలంటున్నావు కదా.
ఏదో ఒకసారి అంటే, ఎప్పుడోసారి అంటే ఓకే.
ఏంటంటే నేను కూడా ఏదో కలర్ఫుల్ గా కనిపించడం కోసం వద్దు వద్దు చాలు వద్దని వేస్తున్నా, కానీ కలర్ వేసుకోకపోవడమే బెటరు.
కొంచెం కొంచెం.
ఏంటంటే కొంచెం మంచిగా రెడ్ కలర్లో కనిపించాలన్నట్టు కొంచెం వాటర్లో కలిపి వేస్తున్నా. లేదంటే మనం ఎంత మంచి చేసుకున్నా కానీ రెడ్ కలర్లో రావు. నేనంటే మంచిగా కనిపించడం కోసం లైట్గా వేస్తున్నా, కానీ మీరు ఇంట్లో చేసుకున్నా స్కిప్ చేసేసేయండి. ఎంత అయినా కానీ కలరు హెల్త్కి మంచిది కాదు. మా బండి కూడా మంచి మంచిగా అంటాడని ఎప్పుడైనా ఒకసారి వేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే ఎప్పుడైనా ఒకసారి బిర్యానీ పైన వేస్తా, ఇంకా ఎక్కువ అయితే దేంట్లో వాడను. ఇప్పుడు ఇగో కలర్ వేసుకున్నాను చూసిరా, మనకు మంచిగా రెడ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇది కలుపుకునే వరకు ఆయిల్ హీట్ అయింది. మరీ ఎక్కువ వేడి కావద్దు, మీడియంలో వేడి అయితే చాలు. ఏం అంటుకోవు, ఇట్లా వేసేసుకోవచ్చు. కొంచెం వేడైన తర్వాత మనం గరిటతోటి కలుపుకుంటే విడివిడిగా అయిపోతాయి.
ఏం చేస్తున్నా మాడు బడి బత్తలు.
ఎవరు అనురాగ్ గారు తెలుగు మంచిగా నేర్చుకుంటున్నారు.
ఆడ తెలుగులో మంచిగా చేస్తున్నా శివాన్ చేయడేమో అన్నావు.
వాడు చిన్న కట్రాయర్ వేసుకొని ఫ్యాషన్ షో చేస్తున్నాడు మా ఇంటి పక్కోడు.
బాడీ అండ్ సిక్స్ ప్యాక్స్ ఉన్నట్టు.
సిక్స్ ప్యాక్ ఉన్నట్టు చేస్తున్నాడు.
ఆడు పొద్దు నుంచి చెడ్డి లేకుండా తిరుగుతున్నాడు.
అవును,
ఏ చెట్టు ఉంది, చిన్నగా
ఆ,
డ్రాయర్ ఉంది.
ఉంది. డ్రాయర్,
చిన్న చెట్టు ఉంది, షర్టు పెద్దగా ఉంది.
ఇటు దాకా దానికి ఇటు దాకా.
డ్రాయర్లో కూడా చిన్న డ్రాయర్. వాడు మా ఇంట్లోనే ఉంటాడు, మా పక్క వాళ్ళ పిల్లగాడు.
నన్ను ఇస్తాను.
లే ఒక షార్ట్ తీసిన ఉండదు ఈ వీడియోలో.
వాడికి జ్వరం వచ్చిందని.
సునీత మొత్తుకుంది తీయక తీయక అని చెప్పేసి.
అరే అవును,
అది నూనె, అది ఆషామాషా చిలకటల.
ఇట్లా కిందకి వేసేస్తే
ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మంచిగా కాలుతున్నాయో.
ఇవి సగం సగం కాలిన తర్వాత తీయొద్దు, మంచిగా క్రిస్పీగా కాలాలి. లేదనుకో మనం ఇట్లా కొంచెం మీడియంలో కాలంగానే తీసినామనుకో ఆయిల్ అనేది బాగుంటుంది. దానికి మొత్తం కాలిన తర్వాత తీస్తేనే ఆయిల్ అనేది పట్టదు మిల్ మేకర్కి. లాస్ట్ వరకు మంచిగా వేయించుకోవాలి.
అలా నేను 2 4 వచ్చినాయి, ఇంకా 3 ఏం చేసింది చెప్పు. అత్తం బాచ్.
అత్తం భాష అంటే ఇది ఎక్కడ భాష?
ఇప్పుడు ఒక పతంగ కాట్ అయిపోతుంది, మన పతంగ తొద్దాన్ని చుట్టే పతంగ మనం తెచ్చుకున్నాం. అత్తం బాచ్.
దాన్ని లపడాంచులు ఉంటారు కదా,
రెండు అనొచ్చు. ఫస్ట్ మేము అర్థం అంటుండే, కానీ ఇప్పుడు
అత్తంబాద్ అంటే పక్కోడు ఎగిరేస్తున్న పతంగి వేసి దాన్ని లాగడం అత్తంబాద్ అంటారు.
అది ఇంతకుముందు అట్లా చేసిన ఆడ ముంగటి అంకుల్ ఉన్నాడు చూడు, ఆ అంకుల్ దగ్గర అంకుల్ కాల్ చేసి డీల్ తీసుకొని మొత్తం మొత్తం బాజ్ చేసిన.
బనిగానికి అయితే ఈ పతంగులలో అయితే మస్తు తెలివి ఉంది. కానీ
బాగా
నాకైతే పతంగులు చూస్తే సంక్రాంతి కనిపిస్తుంది నాకైతే.
అబ్బా
ఈడ మంటలు వేస్తుంది, ఈడ పూసుకుంది.
కాదా మేము వేసుకుంటుంటావు కదా,
డాక్టర్ టేప్
ఆ టేప్ వేసుకో.
ఉంది అది ఇంట్లో, పోయినసారి ఒకటి అయిపోగొట్టేసిన.
ఇంకొకటి నీకు సోయి ఉండదు నేను ఎట్లా తిరుగుతున్నా ఏంటనేది.
అరే
అవును ఉండదు. వాడు వీనికి ఎందుకో ఏమో ఎన్ని మావునికి ఎన్ని పతంగులు ఇప్పించినా కానీ అది ఒకటి పోతుందంటే దాని వెంబడి తగులుతాడు.
ఏ ఇదే కదే, ఎవరైనా అయితే పతంగ పోతుంటే పానం పోకుంటుంది, ఊరుకోరు కదా, పట్టేస్తారు పోయి.
అట్లాంటప్పుడు ఇప్పించడు ఎందుకు? పోయిన పోయినా తీసుకోవాలి.
ఇది ఇదే ఇది ఇదే అదే అదే పతంగులు ఎగిరేస్తే అంతే. అది ఇప్పుడు చిన్నప్పుడు నేనైనా అంతే.
ఇప్పుడు ఇవమ్మా, ఇప్పుడు నువ్వు పతంగ తెప్పించినావు.
పతంగులు 50 పతంగులు నా దగ్గర ఉన్నా కూడా పతంగ పోతుంటే దాన్ని ముర్రుకేటోడిని.
నాకు డబల్ పని పెట్టకుండా చాలు.
నాయనా మెల్లగా ఈ జన్న ఆయిల్ అది కాలుతుందని చెప్పిన
మస్తు
అది చూసి తీసుకోవాలి, సుర్రం అంటది అది. నాకు పెడుతుంది.
అదే సూపర్ ఉంది గాయస్, మీరు బి వేసుకోండి.
ఎట్లుంది? ఓ మా పనే చేసి ఇంకా అన్ని మిల్ మేకర్లు ఇదే విధంగా బజ్జీలు దేవినట్టు దేవేసుకోవాలి. పకోడీ అంటే నేను మామూలుగా అయితే మిల్ మేకర్ చాలా ఎక్కువ వాడతాను నా కూరలలో అయితే, ఎందుకంటే మా ఇంట్లో బాగా తింటారు ఇవి. పప్పు చేసినా ఏవైనా కర్రీస్ చేసినా చాలా వరకు అన్నం మంచిగా అయితే వేయించుతాను అనమాట. ఇట్లా డీప్ ఫ్రై చేయను, డీప్ ఫ్రై లేకుండా వేయించుతాను. చాలా వరకు తింటాం మేమైతే ఇవి. ఇక మన సబ్స్క్రైబర్ అయితే అడిగింది కాబట్టి పకోడీ చేస్తున్నా. ఇంకా పకోడీ లేకుండా మామూలుగా నార్మల్గా అయితే నేను వేయించుతూనే ఉంటాను. ఇప్పుడు ఇవి అడిగి కూడా పాపం వారం అవుతుందేమో, నేనే చేయలేదు. పిండి వీడియో కూడా అడిగిర్రు, పిండి వీడియో కూడా చేస్తా.
అలా పొయ్యి మీద పెట్టేసి వచ్చినావు, మరి ఇప్పుడు ఇంకో పనే.
మరి ఇంకో పని కూడా చేయాలి కదా. అవి లాస్ట్ రౌండ్ వచ్చే వరకు ఇట్లా మంచిగా ఒక 2 నిమిషాలు అయితే తీసేస్తాం. అన్నప్పుడు ఏం చేయాలంటే మిరపకాయలు చూడండి, ఇవి మిరపకాయలల్లో కొంచెం సాల్ట్ మొత్తం దీనికి అంటేటట్టు చేయాలి. ఇవి మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు ఈ మిరపకాయలు ఇందులో వేసేసేయాలి. ఇంకా సపరేట్గా వేయించకుండా ఇప్పుడు మంచిగా ఇట్లా వేగిపోతుంది. ఇంకా మీకు ఇవి కనబడడం కోసం అయితే దీంట్లో వేసేస్తున్నా. చూసిరా, మిరపకాయలు కూడా ఇట్లా మంచిగా వేగిపోతాయి. ఇంకా హనీ డబ్బాల నల్లుప్పు ఉంటుంది, తీసుకురాపో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు అన్నీ ఒకటే గిన్నెలో వేసుకొని, ఇంక ఇష్టం ఉంటే దీని మీద కొంచెం నల్లుప్పు వేసుకోవాలి, బాగుంటుంది ఇది కూడా టేస్ట్. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నా దగ్గర అయితే ఉంది కాబట్టి నేను వేస్తున్నా. గిన్నె చిన్నగా అయింది కదా, కొంచెం మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మా సన్నికి అయితే ఇట్లాంటి స్నాక్స్ చేస్తే పండగ. ఇంకేమన్నా ఇట్లాంటి కొబ్బరి కూర అవి వండినాం అనుకో, ఆయన పోవు, ఆయనతో పెద్ద తలనొప్పి నాకు. ఇంకా మన సబ్స్క్రైబర్ కోసం మిల్ మేకర్ పకోడీ, ఆమె కోసం మిల్ మేకర్ పకోడీ, మాకు కూడా స్నాక్స్ ఐటమ్ అయితే అవుతుంది. ఇంకా ఆలోచించడమే. ఏమంటావు? మిరపకాయ ఇట్లా ఇట్లా వేయించుకుంటాం కదా, మిరపకాయ కూడా కారం ఉండదు. బాగుంది. మిల్ మేకర్ పకోడీ అంటే ఎంత ఆయిల్ పడుతుందో అనుకుంటారు కానీ ఆయిల్ ఏం పట్టదు. చూపిస్తారండి. ఇగో ఎంత ఒత్తుతున్నా చూసిరా, ఇంకా లోపట
నేను చూపిస్తాను మరి.
లోపల లేనే లేదు.
ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్ వీటికి.
ఒక ఆడుస్తే ఉల్లిగడ్డ పకోడీ బజ్జీల కంటే ఇది చాలా బెటర్, అంతేనా?
కానీ కొంతమందికి అరగవు ఇవి.
ఏం లేదు, తింటే కొంచెం నడవాలి జర.
ఇవి కొంచెం క్రిస్పీగా అయితే కదా పకోడీ చేసే వరకు కొంతమందికి అరగవు, కానీ బాగుంటాయి. పప్పుచారు చేసుకున్నప్పుడు సాయంత్రం స్నాక్స్.
పప్పుకు పప్పు తిన్నప్పుడు పప్పుచారుకి ఇవి అంచుకు బాగుంటాయి ఇవి కదా.
అవును. అమ్మో, దెబ్బతింటు. మనకి అయ్యి ఏడుస్తాడు.
అయ్యా అన్నయ్య.
ఆ వీడియో అంటే మాట్లాడదు కానీ ఎయ్యిరా.
ఎంజాయ్.
వెయ్యి కొన్ని. కలమాకులు తినాలి, మంచిది.
మిరపకాయలు పోతాయి కలమాకులు.
ఆ? ఉల్లిగడ్డ కొబ్బరి కూర చేసిన చూడు.
రొట్టెలు అయితే చెయ్య. మావాడు రొట్టెలు మంచిగా తింటాడు, రొట్టెలు బాగా తింటాడు వీడు.
తింటే మంచిదే రొట్టెలు.
నాకే చేయనీకే బరువు కానీ సాయంత్రం స్కూల్కి వెళ్ళి రాగానే రొట్టెలు చేయమంటాడు.
వైష్ణవ్
ఆయన తోటి బీరకాయ కూర చేస్తే తినాడు, బెండకాయ చేస్తే తినాడు, మతి మార్పు కూర దొండకాయ చేస్తే మాత్రం శుభ్రంగా తింటాడు.
దొండకాయ కందిపప్పు జీవితంలో ఇవే తిని బతుకుతాడా ఏంది?
దొండకాయ, ఆలుగడ్డ, పప్పు.
నేను మస్తు ఉంటుంది నాకు.
ఇక పప్పు అయితే ఇక అసలు గ్యాస్టనే రాదు.
ఏ పప్పులైనా సరే.
మామకి పప్పు వండి పెట్టి నాకు పప్పు అంటేనే విరక్తి వచ్చింది, ఆ రేంజ్లో తింటాడు పప్పు. ఖచ్చితంగా ఏదైనా కూర చేస్తే పప్పు రోజు కొంచెమన్నా పప్పు చేస్తాను. 10th క్లాస్కి వచ్చిండు పప్పే కావాలి. రేపు కాలేజీకి పోతే మన పప్పు ఎన్నగట్టేయండి.
నవ్వుతాడు ఎవరు.
నవ్వుతాడు, ఇంకేం చేస్తాడు
పేరు తెలియదు కానీ గోకుడు వస్తుంది.
మరి? ఆడేసి వస్తే ఏమవుతుంది? చెత్త చెదారం పడి
అయితే ఇప్పుడు నూనె పెట్టినావా?
నూనె పెట్టారు, ఏం పెట్టారు?
స్నానం చేస్తా, స్నానం చేస్తా.
ఏమొద్దు, చల్ల చలికి స్నానం ఎందుకు?
చల్ల నీళ్ళతోటి ఏం మరి.
చల్ల నీళ్ళతో ఇంత చలి పెడుతుంది, చల్ల నీళ్ళతో చేస్తాడు.
అమ్మ నేను నిన్న ఇవాళ పొద్దున చల్ల నీళ్ళతోటి వేయాలి.
ఆ తిని ప్లేట్లు కూడా తీయలేవు బండి ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, అన్ని నేనే తీయాలి. జరుగు ఇక్కడ మళ్ళీ ఇంకా కాదు ముంగటికి మళ్ళీ ఏడ దురద పెడుతుంది
మొత్తం మొత్తం.
టేస్ట్ ఉన్నారా?
ఏంది మిల్ మేకర్లా? అంటే నువ్వు మటన్ చికెన్ తినవు కదా, నీకు మటన్ చికెన్ లాగా అవే టేస్ట్ ఉంటాయి కదా.
అదే అట్లే ఉన్నాయి కానీ మిల్లి మేకర్ ఎంతైనా ఈ బజ్జీల కంటే బెటర్ కదా, ఆయాసం కాదు తింటే.
కాదు కానీ ఊకే తింటే బోర్ వస్తుంది కదా.
పటేల్ గడు వచ్చింది పొట్టుడు.
అయినా ఊకే మనం తిన్నట్టు ఎవరు తినరు మిల్ మేకర్.
ఆ పొట్టుడు అటు ఇటు చూస్తున్నాడు.
మనం రోజు తింటూనే ఉంటాం.
అర్థారా పొట్టుడా?
దుబ్బనీయో చేయనీయో, నూనె పెట్టవు రోజు, నెత్తి పోసుకుంటావు, నెత్తికి పోసుకుంటావు రోజు.
ఒక్కొక్క రోజు పోసుకోవద్దు.
అది చలికాలం లేదు ఏ కాలం లేదు, బుడుక్కునే రోజు పోసుకుంటాడు వస్తాడు. వాళ్ళ సార్
ఇగో ఫ్రెండ్స్ పెరగానే లేదు నాకు కటింగ్.
స్కూల్లో సార్ చెప్తే చేసుకుంటాడు ఆయన.
కాదు, సార్ చెప్పాడు. ఇగో ఇట్లా చూపి ఏంటివి రా ఇవి అని పట్టుకుంటాడు.
అంటే జుట్టు వాడతాడా అయిపోయి.
ముందు ఇట్లా పట్టుకొని చెప్తాడు కటింగ్ చేయించుకో అని.
కాదు, లాస్ట్ మంత్ ఏం చేసిండు తెలుసా?
చేయించుకోలేదు స్కూల్ పోగానే కొడతాడు.
నేను కటింగ్ చేయించుకో కటింగ్ చేయించుకో అంటే చేయించుకోలేడు. నేను అత్తమ్మల దగ్గరకు పోయినా, అత్తమ్మల ఇంటికి వెళ్ళి వచ్చే వరకు పోయి కటింగ్ షాప్ లో కూర్చున్నాడు.
ఇప్పుడు ఇంకో ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
హై
ఏంద్రా చెప్పకుండా కటింగ్ షాప్ లో కూర్చున్నావా అంటే, సార్ ఇచ్చిన పనిష్మెంట్ చాలా గట్టిగా ఉందమ్మా అందుకే పోయి కూర్చున్నాంట. అందుకే అంటారు చూడు, అవసరాడు గుచ్చితేనే నొప్పి కాదని. ఎవరు చెప్పాలన్నా వాళ్ళు చెప్తేనే అర్థమవుతుంది వాళ్ళని మనం. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా ఈవినింగ్ vlog వచ్చేసి అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ పిండి వీడియో కూడా అడిగారు కదా, అది కూడా చేస్తా.
పిండి వీడియో, పిండి అంటే ఆ పిండి అంటే తెలుసు.
రొట్టెల పిండి.
ఆహా, రొట్టెల పిండి. ఆ పిండి వీడియో, పిండి వీడియో అంటే నాకు అర్థం కాదు.
Okay friends, bye.
Bye, good evening.